సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ముందు వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశము: ఈ ప్రపంచంలో ఎవరికీ దక్కని రాజయోగము నీకు దక్కిందమ్మా. అవును బిడ్డ, ఇది నిజమే. ఈ క్షణమే ఇది విని తెలుసుకో అని మనకు వారాహి అమ్మవారు ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారండి. ఆ సందేశము ఏమిటి అనేది, ఆ సందేశము రూపంలో వారాహి అమ్మవారు మనకు ఏమి చెప్పబోతున్నారు అనేది అమ్మవారి మాటల్లోనే వినండి. ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, అమ్మ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని నన్ను వేడుకుంటూ ఉంటావు. అందరూ నాకే కావాలి, అందరూ బాగుండాలి, అందరూ కలిసిమెలిసి కుటుంబంలో అన్యోన్యంగా ఉండాలి అని రోజు కూడా నా దగ్గర ప్రార్థన పెడుతూ ఉంటావు కదమ్మా. ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటావు. కానీ నీకు తెలియని నిజం ఏమిటి అంటే, నీ ముందు మంచిగా ఉన్న వాళ్ళు నీ వెనక గోతులు తీస్తూ ఉన్నారు. నీ ముందు ఒకలా మాట్లాడుతూ నీ వెనక ఒకలా మాట్లాడుతూ గోతులు తీసే ప్రయత్నం చేస్తున్నారు బిడ్డ. వాళ్ళ నిజ స్వరూపం తెలిసిన నాడు నువ్వు అసలు తట్టుకోలేవమ్మా. నిన్ను బాగా నమ్మిన వారే నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నిన్ను బాగా నమ్మిన వారే నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. జాగ్రత్తగా ఉండు బిడ్డ. అందరూ మంచివారే, అందరూ నాలానే ఉంటారు అని, నాలానే ప్రవర్తిస్తారు అని కూడా ఎప్పుడూ మోసపోతూ ఉంటావు తల్లి. నీకంటూ కొన్ని విషయాలు ఉంటాయి, అవి ఎవరితోనూ పంచుకోకూడదు. నువ్వే జాగ్రత్తగా దాచుకో. అలా కాకుండా నువ్వు అందరిలో పంచుకున్నప్పుడు అవి ఎవరికైతే చెప్పాలో వాళ్ళకే చెప్పు. నిన్ను గందరగోళ స్థితికి పడేస్తారమ్మా. నీకు ఏమి చెప్తున్నానో అర్థమవుతుంది కదా. ఈ ప్రపంచంలో అందరూ మంచివాళ్ళే అని చెప్పి అందరితో మాట్లాడతావు. ఇక ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడతారో, వ్యతిరేకంగా ఉంటారో వారిని నువ్వు నమ్మచ్చమ్మా. కానీ నీ ముందు ఒక మాట, నీ వెనక ఒక మాట మాట్లాడే వారితోనే అసలు నమ్మకు. మరైతే నేను ఏం చేయనమ్మా, అందరూ బాగున్నారు, అందరూ మంచిగా మాట్లాడుతున్నారు, అందరూ మంచిగానే ప్రవర్తిస్తున్నారు, అందరూ నాతో మంచిగానే అనుకూలంగానే ఉంటున్నారు. అలాంటప్పుడు నేను ఏమి చేయను చెప్పు తల్లి అని అడుగుతున్నావు కదా అమ్మా. ఎవరికీ కూడా హాని తలపెట్టని నా బిడ్డకు కష్టాన్ని తెస్తానా చెప్పు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నీకు నేను రక్షణ కవచంలాగా కాచుకొని ఉంటాను బిడ్డ.
ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నువ్వు భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నీలో ఏదో ఒక ఏదో ఒక ధైర్యం ముందుకు నెడుతూ ఉంది కదా. నీ వెనక ఎవరో తోడుగా అండగా నిలబడ్డారు అనిపిస్తుంది కదా. అది ఎవరో కాదమ్మా, నేనే నీ వారాహి అమ్మను. నిన్నందరూ గౌరవించేలాగా, అందరూ నిన్ను మెచ్చుకునేలాగా గొప్ప స్థాయిలో నిలబెడతాను తల్లి. ఓటమి వచ్చినా సరే దాన్ని తట్టుకుని నిలబడే శక్తి నీకు నేను ఇస్తాను. అందరిలో నిన్ను నిందలు వేసినప్పుడు, నిన్ను అవమానించినప్పుడు, మాటలతో నిన్ను బాధించినప్పుడు కూడా నీ వెంట నేను ఉన్నా కదా. ఇప్పుడు నువ్వు బయ బయ బయట పడాలని రెట్టింపు ఉత్సాహంతో నిన్ను ముందుకు తీసుకువెళ్ళాలని నీ ముందుకు వచ్చి నేను నిలబడ్డాను. ఇది అందరికీ రాదు బిడ్డ. ప్రపంచంలో కోటి మందిలో ఒకరికి మాత్రమే వచ్చే రాజయోగం ఇది. నువ్వు కోరుకున్న మార్పులన్నీ నీ జీవితంలో జరిపిస్తానమ్మా. కాకపోతే దానికి కొంచెం సమయం పడుతుంది. అంతవరకు కొంచెం ఓపికగా ఉండమ్మా. ఇలా నువ్వు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉండు. అలా ప్రయత్నిస్తున్నప్పుడే కదా నువ్వు కోరుకున్న గొప్ప స్థానం దక్కుతుంది. నువ్వు కోరుకున్న అందమైన జీవితం నీకు వస్తుంది. నువ్వు ఒక చిన్న కష్టం రాగానే కృంగిపోవద్దు బిడ్డ. మనసు నిండా ధైర్యాన్ని నింపుకో, అసలు భయపడవద్దు. నీ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. నీ ఆలోచనకు కావాల్సిన శక్తిని నేను అందిస్తాను. నువ్వు కింద పడాలి అనుకునేవారు వాళ్ళు నీ వల్ల కాదు బిడ్డ. అలా అలా వాళ్ళు కోరుకునే విధంగా అసలు జరగదు. అలా మీ అమ్మాయిని నేను జరగనివ్వను బిడ్డ. అసలు ఎవరైతే పాతాళానికి తొక్కేయాలని చూస్తున్నారో వాళ్ళ కళ్ళ ముందే నేను అందనంత ఎత్తులో నిలబెడతాను, మంచి స్థాయిలో ఉంచుతాను. నీ ముందు ఉన్న గెలుపును నువ్వు తప్పకుండా అందుకుంటావు బిడ్డ. ఇక నీకు చిన్న చిన్న సమస్యలు వచ్చాయని బాధపడి ఓటమిపాలు అయిపోతానని ఆందోళన చెందకు. నీకు నీ జీవితం అయిపోయింది, దీంతోనే నీ జీవితం అయిపోయింది అని బాధపడకమ్మా. నువ్వు చేయాల్సిన పనులు, సాధించవలసిన విజయాలు ఇంకా చాలానే ఉన్నాయి. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే క్షమించు తల్లి. అదేవిధంగా పదే పదే తప్పు చేస్తూ ఉంటే అలాంటి వాళ్ళను కూడా నువ్వు క్షమిస్తే క్షమిస్తూ వస్తే అది సరికాదు బిడ్డ. ఒకటి రెండు తప్పులు మాత్రమే క్షమించు. అర్థమైంది కదా అమ్మా? ఈ క్షణంలో నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో నాకు తెలుసు. అవి ఏమి నీకు శాశ్వతం కాదు తల్లి. వాటన్నిటినీ నీకు దూరంగా విసిరిపారేస్తాను కదా. నువ్వు కోరుకున్న రాజయోగాన్ని నీకు అందిస్తాను. అది ఏదైనా కావచ్చు, సంతోషమైన, డబ్బైనా, ధనమైనా, ఆస్తులైనా, బంధమైనా సరే నువ్వు కోరింది నేను అందిస్తాను. ప్రశాంతంగా ఉండు తల్లి. నీ వారాహి అమ్మను నీతోనే ఉంటాను, ఎప్పుడూ ఉంటాను. నా మీద నమ్మకంగా ఉండు, అంతే మంచి మంచి జరుగుతుంది. నీ అమ్మను తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. అలాగే ప్రతిరోజు కూడా ఈ లక్ష్మీ మంత్రాన్ని కనుక చదవటం వల్ల నీకు ధనప్రాప్తి, మంచి ఉద్యోగము, మంచి స్థాయిలో కూడా నువ్వు నిలబడేటటువంటి ఒక చాలా చక్కటి మంత్రాన్ని నీకు ఈరోజు ఉపదేశిస్తున్నాను. ఈ మంత్రాన్ని రోజు చదువు, అంతా మంచే జరుగుతుంది నీకు. ఆ మంత్రము ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం హ్రీం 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 ఫట్ స్వాహ అనే ఈ దత్తాత్రేయ మంత్రాన్ని రోజు చదవటం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుంది. నీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తావు. నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నమ్మకంతో ఈ మంత్రము చదువు. అందరికన్నా ఉన్నతమైన స్థానంలో, గొప్ప స్థానంలో విజయాలన్నీ అందుకుంటూ మంచి స్థానంలో నువ్వు స్థిరపడతావు తల్లి అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని, చక్కటి దత్త మంత్రాన్ని కూడా మనకి ఉపదేశించారండి. ఈ మంత్రం చదవటం వల్ల కూడా చాలామందికి అప్పుల బాధలన్నీ తీరి మంచిగా లక్ష్మీ కటాక్షము అనేది, లక్ష్మీ కటాక్షం లేని వారి జీవితాల్లో ఎంతో మంచి లక్ష్మీ కటాక్షము అనేది అమ్మవారు కలిగేలాగా చేస్తారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.